Audio Jungle.
ఉంటే ఖచ్చితంగా సాధించగలం. అంతేగాని నిన్నే చూసా, పార్టీ అంటే క్యాడర్ కావద్దు, మన పొలిటికల్ టీంని ప్రకటించారు. ప్రకటించినప్పుడు వాళ్ళందరికీ విషెస్ చెప్పాలి, అందరూ కూడా బాగుంది. అలాగే కొంతమంది ఏంటంటే కొంత బాధపడుతున్నారు. ఇవి ఎలా ఉంటాయంటే క్యాస్ట్ బేస్ మీద ఉంటాయి, ప్రాంతాల బేస్ మీద ఉంటాయి, కొన్ని మతాల బేస్ మీద కూడా ఉంటాయి. సో ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు టీంని సెలెక్ట్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సమయం పాటించండి. అందరు కూడా అవన్నీ అవకాశాలు వస్తాయి, కష్టపడే వాళ్ళకి ఎక్కడా పోదు. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం అనేది ఒక అందుకు ఆయన సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. ఇంకోటి ఆలోచించండి, మీరు పాదయాత్రలు చేస్తున్నారు, శవయాత్రలు చేస్తున్నారు, ఓదార్పు యాత్రలు చేస్తున్నారు. ఇన్ని యాత్రలు చేసినా ఎక్కడా ఎవరు దేకట్లా, డబ్బులు ఇచ్చి మనుషులు పిలుచుకుంటారు. ఇన్ని చేస్తున్నారు, అయినా కూడా ఎక్కడా ఎవరు దేకట్లేదు. అంటే అక్కడ ఏం లేదు వాల్యూ. బట్ లేదని నేను పూర్తిగా చెప్పను, ఉన్నా ఎంతో కొంత పోయింది, పోతుంది. ఈ రోజున కళ్యాణ్ గారిని తిడితే ప్రతి ఒక్కళ్ళు పైకి రావచ్చు. పవన్ కళ్యాణ్ ఒక్కరిని తిడితే చాలు, ప్రతి ఒక్కళ్ళు మనం మంచిగా మనకి విలువ ఒకటి వస్తుంది అనేసి. ఎవరు దేకపోతే ఏం చేస్తున్నారు ఇప్పుడు చూడండి. సిబిఎన్ గారు వచ్చారు, కళ్యాణ్ గారు ఇంటి దగ్గరకు వచ్చారు, కూర్చున్నారు, సీఎం అయ్యారు, ఉపయోగించుకున్నారు కళ్యాణ్ గారిని. అలాగే వాటెవర్ పాజిటివ్గా ఉపయోగించుకున్నారు. అఫ్కోర్స్ తర్వాత తిట్టారులేండి, అది వేరే విషయం. ఇప్పుడు చూస్తే తర్వాత కత్తి వచ్చాడు, కళ్యాణ్ గారిని తిట్టాడు. అలాగే చీరెడ్డి వచ్చింది, కళ్యాణ్ గారిని తిట్టింది. ప్రతి వాళ్ళు తెలిసిపోతా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు దేకట్లేదు. దేకపోతే వీళ్ళందరికీ ఎవరు కావాలి? పవన్ కళ్యాణ్ కావాలి. పవన్ కళ్యాణ్ వస్తే అందరూ వాడు. ఇప్పుడు చూడండి, నిన్నదాకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ ఛానల్లో తప్ప ఎక్కడా న్యూస్లో లేడు. ఇవాళ చూస్తే మొత్తం తెలుగుదేశం వాళ్ళు ఇదే ట్రోల్ చేస్తున్నారు, మనోళ్ళు ఇదే జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ట్రోల్ చేస్తున్నారు. ఏ రకంగా అయినా పేపర్లో, న్యూస్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో తిరుగుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ టార్గెట్ ఎవరినైతే తిడితే పెద్దవాళ్ళం అవుతాము, ఎవరినైతే తిడితే పోయిన వాల్యూ మళ్ళీ వస్తుంది అనుకుని వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఇది చాలా దారుణం అయినా సరే తిట్టండి, మిమ్మల్ని తిట్టద్దని నేను చెప్పను. మీరు చాలా విమర్శలు చేస్తున్నారు, అన్నీ చేయండి, ఏం పర్లేదు, ఏం పర్లేదు, అన్నీ చేయండి. కానీ బూతులు మాట్లాడకుండా, ఎందుకంటే మీ అందరినీ మనల్ని ఉన్న ఆవేశం మీద మనల్ని బ్యాడ్గా ప్రచారం చేయడానికి, ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో మనలో ఉన్న ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎదురు వాళ్ళకి మన ఆవేశం తెలిసేలాగా మాత్రమే మనం కామెంట్లు కానీ మన పోస్టులు కానీ పెట్టాలి. ఎక్కడ ఆపకండి. ఆ వ్యక్తిని మాత్రం దయచేసి నమ్మకండి. ఆ పార్టీని మాత్రం ఎవరు కూడా నమ్మకండి. ఒకటే చెప్తున్నా, పార్టీని నమ్మకండి, ఆ పార్టీని నమ్మకండి. ఎందుకు కళ్యాణ్ గారు 2014 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు? ఇప్పటికైనా అర్థమవుతుందా? ఇప్పటికైనా అర్థమైంది ఎవరికైనా?
ఉన్న వాళ్ళల్లో పర్లేదు, బెస్ట్ అని నేను చెప్పను. గుడ్డో మెల్లో, గుడ్డి కంటే మెల్లో ఏదో అంటారు కదా, అది బెస్ట్ అనమాట. ఉన్న దాంట్లో పర్లేదు. ఇంతకుముందే చెప్పా నేను, ఏదో చిన్న మెసేజ్ పెట్టా, అంటే మొగుడికి ఇష్టం అని చెప్పి గోరింటాకు చేతికి పెట్టుకోమ్మా బంగారు తల్లి అంటే మూతికి పెట్టుకుందంట. ఆవిడకేం తెలుసు, మూతికి పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుందేమో కానీ పడే కష్టాలు ఎవరికి మొగుడికేగా ఉండేది. అలాగే ఈయన ప్రజా సమస్యల మీద పోరాడవయ్యా బాబు మహానుభావ అంటే అసెంబ్లీలు వదిలేసేసి పాదయాత్రలు, శవయాత్రలు, ఆ యాత్రలు ఈ యాత్రలు అంటే ఎవ్వరు దేకపోయినా చేస్తూ ఉన్నాడు. 2000 కిలోమీటర్లు పయనించాడంట, 2500 కిలోమీటర్లు పయనించాడంట. ఒక్కడు కాదు ఒక్కడు దేకట్లా. ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? ఈ రోజున పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ లా చంద్రబాబు, అరే వీళ్ళిద్దరు తిట్టుకుంటున్నారు, మనం సైలెంట్ అయిపోయామేంటి, మనం న్యూస్లో లేమేంటి, ఎట్లయినా రావాలా అన్నాడు, వచ్చాడు. అదే చెప్పా కదా ఇప్పుడే గోరింటాకు సామెత ఒకటి. సో అలాగా తయారయ్యాడు ఈయన. ప్రజా సమస్యల మీద ఒక్కటంటే ఒక్కటి జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ 5 సంవత్సరాల్లో, ఈ 4.5 సంవత్సరాలు ఏమన్నా తీరిందని ఎవడన్నా చెప్పమనండి, మాట్లాడదాం. ఇది జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చింది, ఇది కనీసం ఒక చిన్న సమస్యను జగన్మోహన్ రెడ్డి సాల్వ్ చేశాడు అని చెప్పి చెప్పమనండి, ఒక్కటి చెప్పమనండి చూద్దాం. ఎస్, ప్రతిపక్ష నేతగా 67 ఎంతమంది వచ్చారు ఆయనకి ఎమ్మెల్యేలు, 9 మంది ఎంపీలు వచ్చినటువంటి నేత ఎలా ఉండాలి? ఎంత హుందాగా ఉండాలా? ఆ హుందాతనం లేదు. ఎప్పుడు చూసినా ఆవేశపడిపోతూ ఉంటాడు, తిడతా ఉంటాడు, వాళ్ళని తిడతాడు. వాళ్ళ టీం కూడా అలాగే ఉన్నారండి బాబోయ్. నాకైతే భయంగా ఉంది, సైకోలు శాడిస్టులు వస్తే దీనమ్మ జీవితం, మనం ప్రశాంతంగా నిద్రపోతున్నాం. ఒక్కొక్కళ్ళు మొగుడు పిల్లలు కాబట్టి అందరూ చక్కగా కాపురాలు చేసుకుంటున్నారు. డబ్బున్నా లేకపోయినా రాష్ట్రంలో అవినీతి జరుగుతున్నా ఏ పరంగా అయినా సరే ప్రశాంతంగా ఉన్నారు. ఆ ప్రశాంతత పోగొట్టే ఇది మాత్రం మీరు దయచేసి ఆ పార్టీకి ఇవ్వకండి. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారో కమౌట్, బయటికి రండి. మీరు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదేమో కానీ దయచేసి ఆ పార్టీకి కొంచెం సపోర్ట్ చేయకుండా ఉండండి. చాలా సైకోయిజంగా మాట్లాడతారండి వాళ్ళు. ఎన్ని రకాలుగా తిట్టారండి కళ్యాణ్ గారిని, ఎన్ని రకాలుగా విమర్శించారు మీరు చెప్పండి. చాలా చాలా దారుణమైన విమర్శలు చేశారు కళ్యాణ్ గారిని. ఈ 4 ఏళ్ళు చూస్తే కళ్యాణ్ గారిని ఎవరైనా తిట్టింది 4 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు గట్టిగా, అంటే 4.5 సంవత్సరం నుంచి ఎంతమంది తిట్టారు వాళ్ళు. వాళ్ళ చెల్లి ఎన్ని రకాల మాటలు అంది, ఆవిడకి అర్హత ఉందా? అన్ని మాటలనే అర్హత ఉందా ఆవిడికి? ఎవరు ఏంటి మరి అన్ని రూమర్స్ వస్తున్నాయి, ఆవిడ సమాధానం చెప్పమనండి. ఇప్పుడు పోతే మన జగన్మోహన్ రెడ్డి గారి అమ్మగారు కూడా బైబిల్ పట్టుకొని మరీ వచ్చేవాళ్ళు ప్రచారానికి. అది తప్పు కాదా అండి? అదేమంటే నాకు ధైర్యం అంటే మరి ఆవిడ ఎక్కడున్నారు? ప్రచారానికి వచ్చారు, వెళ్ళిపోతే ఎలాగా? మళ్ళీ రావాలిగా, నేను ప్రజా సమస్యలు తీరుస్తా అన్న వాళ్ళు కొడుకు వస్తే సరిపోద్దా? రాదా? రావాలి కదా. అవన్నీ ఎక్కడున్నాయి?
మరి మనకు తెలియవు, పక్కన వాళ్ళు మాత్రం వ్యక్తిగతమైన విమర్శలు చేస్తాం. 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు, 5 పెళ్ళిళ్ళు. అదే మొన్న ఎవరో మన పార్థు పెట్టాడు, నేను మెసేజ్ చూసా. అది అంటే అది చాలా ఫేస్బుక్లో తిరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్కి 3, 4, 5 కాదు, చాలా పెళ్ళిళ్ళు అయినాయి, మీకు కూడా జగన్కి సిబిఎన్కి కూడా మొగుడు పవన్ కళ్యాణే అని చెప్పి. మీ అవినీతి పరులు అందరికి కూడా మొగుడు ఆయనే, ఖచ్చితంగా ఆయనే అవుతాడు ముందు ముందు చూడండి. సో దయచేసి ఎవరు కూడా మనం కంగారు పడాల్సింది లేదు. మనలో యూనిటీ, మనలో ఆ ధైర్యం, మనలో ఆత్మవిశ్వాసం, సహనం, ఓర్పు, ఆలోచన ఇవన్నీ ఉంటే మాత్రం ఎవరు కూడా మనల్ని టచ్ చేయలేరండి. అంతమంది మనుషులు ఉన్నాం. కానీ మనలో మనకి సరైన సఖ్యతలు లేవు. ఒకడు ఎదుగుతున్నాడంటే తొక్కేసే ఆలోచనలు దయచేసి బయటకు వచ్చేయండి, దయచేసి బయటకు వచ్చేయండి. భజన చేయకండి. ఎవడో లీడర్లను ప్రకటించారని చెప్పేసి అప్రిషియేట్ చేయటం వేరు, భజన చేయటం వేరు. వాళ్ళని నేను అసలు ఎవరిని దేకను, ఎవరిని భజన చేయను, అవసరం లేదు. ఎవ్వరు భజన చేయొద్దు మనం. అలాంటి చేసేవాళ్ళు మనుషులే కాదు నా దృష్టిలో. ఇలాంటి వాళ్ళు వస్తారండి. మీరు అలా భజనలు చేసుకుంటా పోతే ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు వాళ్ళు విమర్శలు చేసుకొని వాళ్ళకి వాళ్ళకి పడక ఇలాంటి ఫ్యాక్షనిస్టులు, ఇలాంటి తిరుపతి తిరుమలకి ఒక కొండ చాలు అనేవాళ్ళు బయటకు వస్తారు సార్. లీడర్లు అవుతారు వాళ్ళు. ఏం చేస్తారు అప్పుడు? మళ్ళాంటి వాళ్ళు అందరూ చంకనాకాల్సిందే. ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారో కూడా తెలియదు. సో దయచేసి కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. భజనలు వద్దు, ఆ భజన గ్యాంగ్ని బయటకు తరిమేయండి. కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కడికి కూడా విలువ ఇవ్వండి. ఆడికి పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉంటేనే విలువ ఇస్తున్నారు మీరు, పదవి ఉంటేనే విలువ ఇస్తున్నారు. పదవి లేకపోతే మాత్రం వాడికి విలువ ఇవ్వట్లేదు. ఎన్ని సంవత్సరాలు కష్టపడినా కూడా వాడికి విలువ ఇవ్వరు. తప్పు సార్, తప్పది. మనలో ఆలోచన ఉంటే అలాంటి చేస్తే మాత్రం నా దృష్టిలో వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదండి. పదవి ఈ రోజున పదవి ఇవ్వచ్చు కొంతమందికి, కష్టపడే వాళ్ళందరికీ పదవులు వచ్చినాయా? వచ్చినాయా? రాలేదు. కానీ అక్కడ చాలా ఉంటాయి సర్కమ్స్టాన్సెస్, అక్కడ చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఆ లాజిస్టిక్స్ అన్నీ వాళ్ళు మెయింటైన్ చేయాలి, తప్పదు. సో దాన్ని బేస్ చేసుకుని కొందరికి వస్తే కొందరికి రావు. డజంట్ మీన్ వెళ్ళి వాళ్ళు చెక్క భజన చేయటం, మిగతా వాళ్ళు కష్టపడే వాళ్ళని వదిలేయటం కాదండి. అందరం కూడా ఎప్పటి నుంచి కష్టపడుతున్నారు, సంవత్సరం నుంచి కష్టపడుతున్నారు, 2 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు, అన్నీ మీరు చూసుకోండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్కొక్కటి కష్టపడుతున్నాడు వాడికి అనేది ఆ విలువ తీసేశారనుకోండి, మిగతా పార్టీలాగే ఉంటుంది, మిగతా పార్టీలాగా ఇది కూడా అలాగే తయారవుతుంది. అది మీరు చేయరు అనుకుంటున్నాను నేను. సో దయచేసి కొందరేమో విష్ణునాగిరెడ్డి మాట్లాడతాడు, ఆయన వీడియోలు కానీ అయ్యి ఎవరికి షేర్ చేయకండి, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నారంట. ఎందుకు అవన్నీ? మళ్ళీ మనకి ఎందుకు? మళ్ళీ మనం కలిసి పనిచేయాలా, లేకపోతే ఒకరికొకళ్ళు పోటీగా ఇలా ఉంటే ఇలాగే ఉంటారు. ఇంతమంది వచ్చి మనల్ని తిట్టే అవకాశం కూడా మీరే ఇస్తున్నారు, మీరే కల్పిస్తున్నారు. ఎందుకు కల్పించడం? ఎవరు కల్పించకండి. అందరం మనం కోట్ల మంది మనుషులు ఉన్నాం. డబ్బు కన్నా అన్నిటికన్నా కూడా కండబలం కన్నా కూడా మనకున్నటువంటి గుండె బలం చాలా ఇంపార్టెంట్ అండి. మనందరం ఇంతమంది ఉన్నాం. సో ఇంతమంది కలిస్తే, అందరు ఆలోచనలు కలిస్తే ఎంతో ముందుకు వెళ్ళొచ్చు, కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉండొచ్చు. అలా కాదు మా ఇష్టం అనుకుంటే గో హెడ్, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోవచ్చు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు తీవ్రంగా ఖండించడం కాదు సెల్ఫ్ గోల్ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అందుకే ఆయన నిజంగా చెప్పాలంటే ఓదార్పు యాత్రల వీరుడు. ఈ యాత్రలకు మారు పేరు. లండన్ యాత్రలు చేయాలన్నా, జైలు యాత్రలు చేయాలన్నా, ఓదార్పు యాత్రలు చేయాలన్నా, పాదయాత్రలు చేయాలన్నా, శవయాత్రలు చేయాలన్నా, ఎన్ని యాత్రలు చేయాలన్నా యాత్రలకు మారు పేరు మన జగనన్న. ఎన్ని యాత్రలైనా చేస్తారు, అంత ఎనర్జీ ఉంది ఆయనకి. ఒక్క దాని వల్ల ఉపయోగం ఉండదు, ఒక్క దాని వల్ల ఉపయోగం ఉండదు. ఒక్క ప్రజా సమస్య తీర్చడు, ఒక్క ప్రజా సమస్య తీర్చాడని చెప్పండి. ఇప్పుడు నన్ను తిడతా ఉన్నారు కొంతమంది లైవ్లో, రైట్, మీరు చెప్పండి బ్రదర్, ప్రజా సమస్య ఒక్కటన్నా తీర్చాడా? ప్రతిపక్షంలో ఉంటే పోరాడాలి కదా. నేను వస్తా, మీరు వెయిట్ చేయండి, 2 సంవత్సరాలు వెయిట్ చేయండి, 3 సంవత్సరాలు వెయిట్ చేయండి, ఇంకెంత అవ్వా, సంవత్సరంన్నరలో నేను వచ్చేస్తా అవ్వా, వెయిట్ చేయవ్వా, సంవత్సరంలో నేను వచ్చేస్తా. అరే బాబు నేను 6 నెలల్లో చచ్చిపోతాను, క్యాన్సర్ ఉంది నాకు, నాకు ఏదైనా హెల్ప్ చేయంటే సంవత్సరంన్నరలో నేను వస్తా, ఉండు, బతికుండు, అప్పటిదాకా చావుబాక, చచ్చావనుకో ఏం పర్లా, తర్వాత నేను వస్తా అని చెబుతున్నాడు. మరి ఏమనాలి ఆయన్ని? సో ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ టీము ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా సరే వాళ్ళు రారు, రాలేరు. ఈసారి పోయినసారి 67 వచ్చినాయి, ఈసారి ఏ 7 8 వచ్చేలాగా, లేకపోతే ఒక 27 అనుకోండి, రాయలసీమలో ఉందలే ఎంత కాదనుకున్నా సరే అవి తప్ప ఆయనకి పెద్దగా వచ్చే అవకాశాలు అయితే ఆంధ్రాలో 0 వస్తుంది, రాయలసీమలో ఏమైనా వస్తాయేమో కానీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.